Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పుకోవచ్చు అందరికీ. అదేనండి ఆలూ గోబీ. ఈసారి కాలీఫ్లవర్ తెచ్చుకున్నప్పుడు ఇంట్లో ఎలాగో ఆలుగడ్డలు ఉంటాయి కదా, ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు నేను మా ఇంట్లో చేసే ఈ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe to channel. కుకింగ్లోకి వెళ్ళిపోతే ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజు గోబీని ఈ ఆయిల్లో లైట్గా ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. అలాగే ఇంకో టీ స్పూను ఆయిల్ వేసి అందులో చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న, తొక్కు తీసి కట్ చేసుకున్న బంగాళదుంపలను కూడా ఇదే విధంగా లైట్గా ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ తాలింపు గింజలు వేసి తాలింపు చిటపట్లాడాలన్నమాట. చిటపట్లాడిన తర్వాత కరివేపాకు వేసి కూడా కరివేపాకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజు ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చిని రఫ్గా వేసుకోవాలి కట్ చేసి. ఇందులో కొంచెం పసుపు, కాస్త ఉప్పు వేసి మగ్గ పెట్టాలన్నమాట. త్వరగా మగ్గుతుంది మూత పెడితే. ఈ విధంగా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు మీడియంగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసి ఒకసారి కలిపి మూత పెట్టి సిమ్లో మగ్గనీయండి. సో అది మగ్గేలోపు మనం ఒక బౌల్లో ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, జీలకర్ర పొడి 1 టీ స్పూను, హాఫ్ టీ spoon చాలు, 1 టీ స్పూను కారము, 1 tea spoon Kashmiri red chilli powder వేసుకుంటే కలర్ బాగా తెలుస్తుంది అనమాట. సో ఇందులో కొంచెం వాటర్ కలిపేసి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గపోతే కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా మగ్గబెట్టుకోండి. కొన్ని టమాటాలు గట్టిగా ఉంటాయి కదా, అందుకోసమని. సో 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. సో మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న ఈ మసాలా మిక్చర్ని ఇందులో వేసేసుకోవాలి. స్పైసెస్ని ఒకసారి వేసి కలిపి మంచిగా ఈ మసాలా అంతా కూడా ఈ గ్రేవీకి పట్టేటట్లు చక్కగా ఉడకపెట్టుకోవాలి. సిమ్లో మూత పెట్టి చక్కగా మగ్గనివ్వండి. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది గ్రేవీ అంతా కూడా. ఈ టైంలో మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని, బంగాళదుంప ముక్కల్ని వేసి ఒకసారి కలుపుకోవాలన్నమాట. సో ఇక్కడి నుంచి ప్రాసెస్ అనేది కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి సన్న సెగ మీద ఒక 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత వెజిటేబుల్స్ కుక్ అవ్వకపోతే కొద్దిగా వాటర్ వేసేసుకోండి.
ఒకవేళ మీకు అంత టైం లేదంటే ఒక్క విజిల్ తీయండి కాలీఫ్లవర్, బంగాళదుంప ముక్కల్ని కుక్కర్‌లో, ఫాస్ట్‌గా అయిపోతుందనమాట. సో, ఈ వెజిటబుల్స్ లాస్ట్‌లో కుక్ అవుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూను ఫ్రై చేసుకున్న కసూరి మేతిని ఈ విధంగా నలిపి చేత్తో వేసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ స్పూను గరం మసాలా పొడి వేసుకోండి. దీంట్లో నేను ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి చిప్ప ఉంటే సన్నగా ఈ విధంగా తురిమి కూడా వేసుకోవచ్చు. లేదంటే డెసికేటెడ్ కోకోనట్ అయినా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. మీ ఇష్టం, మీ చాయిస్ అన్నమాట. మంచిగా ఈ స్పైసెస్ అన్నీ కలిసేలాగా మిక్స్ చేసి ఒకసారి మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గనివ్వండి. ఎంతసేపు మగ్గాలి అనేది మన వెజిటబుల్స్ కుక్ అయిన దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ నేను పొటాటోని చూపిస్తున్నాను చూసారా? త్వరగా బ్రేక్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా కుక్ అయిన తర్వాత వాటర్ అనేది చక్కగా ఇలా అబ్జార్బ్ అయిపోతుంది. చక్కగా ముద్ద కూరలా వస్తుందన్నమాట. రోటీల్లో కానీ, రైస్‌లో కానీ ఎట్లా అయినా సరే కొంచెం కారం మీడియంగా వేసుకుంటే అలాగా కూడా తినేసేయొచ్చనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఫైనల్‌గా కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవటమే. ఎంతో spicy and tasty aloo gobi ready అయిపోయిందండి. మీరు ట్రై చేయండి ఇంట్లో. ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్‌కి టేస్ట్ చూపించండి. సో, చాలా టేస్టీగా ఉంటది ఫ్రెండ్స్. ఎక్కువ ఇంగ్రీడియెంట్స్ ఏం అక్కర్లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా చేసుకోవచ్చు. 1, 2 మిస్ అయినా పర్లేదనమాట ఇంగ్రీడియెంట్స్, మసాలా అనేది. మనం కొంచెం టైం ఇచ్చి, కొంచెం మంచిగా టైం టు టైం నేను చూపించినట్లు చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా ఫాలో చేస్తూ చేసుకుంటే మీకు కూడా ఇలాగే మంచి టేస్టీ అయిన ఈ రెసిపీ రెడీ అవుతుంది. Thanks for watching.